Hi friends, welcome back to your channel. ఆఫ్రికాలో Andhra ammayi రోజుసరికి బొగ్గుల పొయ్యి మీద పచ్చిమిరపకాయ బజ్జీ అయితే వేసానండి. వేసిన తర్వాత అవి తిన్న తర్వాత రియాక్షన్ ఎలా ఉందో వీడియోలో అయితే తీసాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి. వీడియో చూసే ముందు అయితే లైక్ అయితే చేయండి. రియాక్షన్.
నాకు టెన్షన్ గానే ఉంది.
పకోడీ.
ఏ సలార్ ఎంత బాగుందో ఎంత బాగుంది.
ఏం మాట్లాడుతున్నావురా?
Thank you.
నరాలు కట్ అయిపోయింది.
బాహుబలి సినిమా ఎలా ఉంది? అలా ఉంది.
ఓకే.
అయిందా? బాగైందా? అయిందా?
మిర్చి బజ్జీ కోసం అయితే మిరపకాయలన్నీ సిద్ధం చేసుకున్నాం. బొగ్గులు కూడా అయితే సిద్ధం చేసుకున్నామండి. ఇదిగోండి, మిరపకాయలు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాము. ఈ లోపు అయితే బొగ్గులు కూడా మంచిగా అయితే రాసుకున్నాయి అనమాట. ఇంకొక బౌల్ ఉప్పు, కారము, పసుపు, తినే సోడా అయితే వేసుకుని రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఇంకా శనగపిండి కూడా అయితే రెడీగా పెట్టుకున్నాము. శనగపిండి కూడా బౌల్లో వేసాము. మనకి ఎంత కావాలంటే అంత క్వాంటిటీ అయితే శనగపిండి వేసుకోండి. మేమైతే వచ్చేసరికి పది పచ్చిమిరపకాయలకైతే ఒక బౌల్ అయితే శనగపిండి అయితే పట్టిందనమాట. ఇంకా మొత్తం అన్నీ వేసి అయితే మొత్తం ఆల్ మిక్సింగ్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే మొత్తం కలవాలి కదా. మనకు ఇప్పుడు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ అయితే పోసుకున్నామండి. ఇదిగోండి, ఎందుకంటే మరీ పలచగా కలుపుకున్న చిక్కగా కలుపుకున్న బజ్జీలు అనేవి రావన్నమాట. క్వాంటిటీలో ఒక మాదిరిగా అయితే కొంచెం చిక్కగా అయితే శనగపిండి అయితే కలుపుకున్నాను అనమాట. కొంచెం మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ గ్యాస్ మీద చాలా ఈజీ అండి పచ్చిమిరపకాయ బజ్జీ అయినా ఏదైనా చేయడం. బొగ్గుల పొయ్యి మీద చేయడం అనేది చాలా అయితే చాలా కష్టం అనమాట. ఇంకా కష్టాన్ని భరిస్తూ యూట్యూబ్ కోసం అయితే నేను చేస్తున్నానండి. ఇంకా పచ్చిమిరపకాయలో ఉన్న మధ్యలో అయితే ఆ గింజలు అయితే తీసేద్దాం అనుకున్నాము, కానీ స్పైసీగా ఉంటే బాగుంటుంది అన్నారని చెప్పి అందులో గింజలు అయితే ఉంచేసాను అనమాట. ఇంకా మొత్తం ఎన్ని ఉంటాయని అది అందులో అయితే మొత్తం అయితే కట్ చేసి అయితే శనగపిండి వాము అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే ఒకవేళ అందులో స్పైసీ ఉన్న స్పైసీనెస్ అనేది తగ్గుద్దండి వాము వల్ల. కొంచెం మనకి శనగపిండి కదండి, ఇది గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటుందని చెప్పి కొంచెం వాము కొంచెం శనగపిండి అయితే తీసుకుని కలిపేసి మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్లో అయితే ఈ రెండు పెట్టేశానండి. బొగ్గుల పొయ్యి మీద నిప్పులు రాజుకుని పచ్చిమిరపకాయ బజ్జీ వేయడం అనేది చాలా అయితే కష్టమండి. ఎందుకంటే అసలు ఆ నిప్పులు అనేవి అసలు రాజుకుంటలేదన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు వచ్చేసరికి మాకు ఆ పది పచ్చిమిరపకాయలు వచ్చేసరికి ఐదు వేలు అయితే పడిందంటే మన ఇండియన్స్ రూపీస్లో యాభై రూపాయలు అనమాట. ఇంకా బొగ్గుల కట్ట కూడా వచ్చేసరికి ఐదు వేలు అండి ఒక్కోటి, అంటే యాభై రూపాయలు అనమాట. ఇంకా అవి తెచ్చి ఇలాగా సరదాగా అయితే పచ్చిమిరపకాయ బజ్జీలు అయితే వేసుకున్నామండి. చాలా అయితే చాలా బాగుందన్నమాట. ఇదిగోండి, ఇంకా నూనె అయితే పెట్టేసాము. పచ్చిమిరపకాయ కూడా రెడీ చేసాము. శనగపిండి, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాము. ఇంకా నూనె కాయిందో లేదో అని కొంచెం అయితే టెస్ట్ చేసి అనమాట వేసి చూశాను. నూనె వచ్చేసరికి బొగ్గులు కదండి, ఇంకా లైట్గా అలాగా కాగుతుంది అనమాట. గ్యాస్ మీద అయితే విత్ ఇన్ సెకండ్లో అయితే నూనె అయితే కాగిపోద్ది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పచ్చిమిరపకాయ అయితే వేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. బొగ్గుల పొయ్యి మీద ఉన్న టేస్టు గ్యాస్ మీద ఉన్న టేస్ట్కి అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. బొగ్గులతో వేసింది అయితే చాలా చాలా టేస్ట్ వస్తుంది. మొన్న నేను ఒక వీడియో అయితే చేశాను, చేపల పులుసు వీడియో. అది కూడా చాలా అయితే చాలా టేస్ట్ వచ్చిందండి. పొయ్యి మీద కన్నా బొగ్గుల పొయ్యి మీద చేసిన చేపల పులుసు అయితే చాలా టేస్ట్, మరి ఎందుకో చాలా టేస్ట్ ఉంటుందంటండి బొగ్గుల పొయ్యి మీద చేసినవి. అదిగోండి పచ్చిమిరపకాయ బజ్జీ కూడా రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. తిన్నారు కదండి ఒక్కొక్కరు వాళ్ళ రియాక్షన్ కూడా అయితే నేను కనుక్కున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రియాక్షన్ అయితే చెప్పారనమాట. చూసారంత నోరు ఊరిపోతుందో ఆ పచ్చిమిరపకాయ బజ్జీని చూడంగానే. సేమ్ మనకు రోడ్డు సైడ్ అయితే ఎలా ఇస్తారో సేమ్ అలా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనం ఇక్కడ కొనుక్కుని తెచ్చుకోవాలన్నా మనకి ఇక్కడ ఇండియన్స్ రెస్టారెంట్లు, ఇండియన్ చాట్ బండ్లు అవి ఇవి అయితే ఇక్కడ ఉండవండి. మనకి ఏది కావాలన్నా ఇలా ఓన్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ నేనైతే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే బొగ్గుల పొయ్యి మీద అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పచ్చిమిరపకాయ బజ్జీ కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా అందులో నిమ్మకాయ ఆనియన్స్ లేకపోతే ఇంకెలాగా సరే అది కూడా ఫినిష్ చేద్దామని చెప్పి నిమ్మకాయ ఆనియన్స్, ఎందుకంటే ఇది శనగపిండి కదండి, వాము కూడా కొంచెం లైట్గా కలుపుకుంటే మనకి గ్యాస్ అనేది ప్రాబ్లం రాకుండా ఉంటుంది కదా అని చెప్పి ఇలా అయితే ట్రై చేసామన్నమాట. నా బొగ్గుల పొయ్యి మీద పచ్చిమిరపకాయ బజ్జీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి అనమాట. కామెంట్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. చాలా అయితే చాలా ఎన్ని కావాలంటే అన్నీ వేసుకున్నామండి. ఇంకా ఎక్స్ట్రా వేసుకున్న ఎందుకు వేస్ట్ చేయడం, ఇక్కడ ఏం కొనుక్కోవాలన్నా చాలా రేట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా ఎంత బజ్జీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎలా ఉంది పకోడీ?
ఏ సలార్ ఎంత బాగుందో ఎంత బాగుంది.
Thank you.
Baahubali.
ఆగు ఆగు, ఎలా ఉంది పకోడీ?
మనం ఉంది బాహుబలి సినిమా ఎలా ఉంది అలా ఉందా?
ఓకే, బజ్జీ ఎలా ఉంది? బజ్జీ ఎలా ఉందండి?
యావరేజ్.
మిర్చి బజ్జీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.